చాప కృష్ణ, సాయిబాబా నగర్ లీడర్ను, ఫస్ట్ లీడర్ నేనే. ఈ బ్రిడ్జి వేయించింది నేనే. ఈ బ్రిడ్జి కట్టేటప్పుడు కూడా దొంగలంతా కూడి దీంతో దొడ్డుగా కట్టేసిర్రు. దీన్ని లేపమంటే ఇక్కడ కూడా కొంచెం డిస్టర్బెన్స్ దొరికినాయి, ఆడ కూడా కొంచెం డిస్టర్బెన్స్ దొరికినాయి. గవర్నమెంట్ తలుచుకొని వర్షాకాలం వస్తే ఆ వర్షాకాలం వచ్చే లోపల ఇక్కడ సాయిబాబా నగర్ వాసులకు ఒక్క ఒక్క ఇద్దరి ఇళ్ళ గురించి పది మందికి, వందల మందికి ప్రాబ్లం వస్తుంది. ఆ ఒక్కరికి కొంచెం డబ్బులు, కొంతమందికి చెక్కులు రాలేదంట, కొంతమందికి చెక్కులు రాలేదు, డబ్బులు రాలేదు. వాళ్లకు తొందరగా మా ఏరియా కార్పొరేటర్ సమ్మద్ భాయ్ కానీ, మా ఎమ్మెల్యే సాబు అక్బర్ భాయ్ కానీ వీళ్ళను గమనించి ఈ రోడ్డును అతి తొందరలో క్లియర్ చేసి సాయిబాబా నగరు, రాజీవ్ గాంధీ నగరు, శివాజీ నగరు వాసులకు కూడా చాలా ముప్పు ఉన్నది ఇది. ఈ ముప్పును తొలగించి దీన్ని క్లియర్ చేసి మా ప్రాబ్లం చేయాలని మీ మనస్ఫూర్తిగా మన ఎమ్మెల్యే సాబుకు, మా కౌన్సిలర్ సాబుకు ఒకసారి వచ్చి దీన్ని చూసి పోవాలని మనవి చేస్తున్నాం.
Okay, thank you.